AdadiAgnikanamAyithe కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అక్కడికి పట్టాభిరామయ్య చెప్పాడు, అది పెద్ద కంపెనీ అయినంత మాత్రాన, 20,000 రూపాయల జీతం ఆఫర్ చేసినంత మాత్రాన ఆ మహాపట్టణంలో ఓ నలుగురు సభ్యుల కుటుంబం బతికి బట్టకట్టి నెగ్గుకు రావడం చాలా కష్టమని. కానీ అతని కొడుకు విఘ్నేష్ అందుకు అంగీకరించలేదు. దాంతో పట్టాభిరామయ్య కొడుకుతో ఇలా అన్నాడు, ఒరే విఘ్నేష్, ఆ మహాపట్టణంలో మనకు గురువింద పూస ఎత్తు అన్యాయం జరిగినా మనం తిరగబడలేం, తిరగబడి నిలబడలేం. సుఖాన ఉన్న ప్రాణం కష్టాల పాలు కావడమే అవుతుంది అన్నాడు. తండ్రి అలా అనగానే కొడుకు విఘ్నేష్, ఎన్నాళ్ళిలా అందరూ అందలమెక్కేస్తున్నారు, నీ పిరికి మందుతో నాలో సాహసం అన్న పదం మరుగున పడిపోయింది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే, సావో రేవో తేల్చుకున్నా నాన్నా అన్నాడు చిట్ట చివరగా. అంతే, ఆ కుటుంబం అలా ఆ మహాపట్టణం చేరి సంవత్సరం పూర్తయింది. విఘ్నేష్ సంపాదన 25,000తో సర్దుకొని బతికేస్తున్నారు ఆ కుటుంబ సభ్యులు నలుగురు. పట్టాభిరామయ్య తను కొందరికి సంస్కృత పాఠాలు చెబుతూ వచ్చిన డబ్బులతో కూతురు రోజాకి చదువు చెప్పిస్తున్నాడు. ఆ అమ్మాయి ఇంటర్ రెండో సంవత్సరం. పట్టాభిరామయ్య భార్య మంగమహాలక్ష్మి అప్పడాల కంపెనీలో పనిచేస్తూ సంపాదించే రోజు కూలి ఆ కుటుంబం మందుల ఖర్చుకి సరిపోతుంది. అలా అలా ఆ కుటుంబం ఆ మహాపట్టణంలో చాలా కష్టంగా నెట్టుకొస్తున్నారు. ఆ ఇంట్లో ప్రతిరోజు రకరకాల సమస్యల మీద తండ్రి కొడుకులకు చిన్నపాటి యుద్ధమే జరుగుతుంది. దాన్ని చల్లబరిచి నీళ్లు జల్లుతూ ఉంటాడు కొడుకు నెత్తిమీద తండ్రి పట్టాభిరామయ్య. కుటుంబమంతా డీలక్స్ బస్ ఎక్కి ఈ మహాపట్టణం చేరే ముందు రోజే కొడుకుని తన జాగ్రత్త కోసం ఒక గాడిలో బంధించి పడేశాడు పట్టాభిరామయ్య. ఒరే విఘ్నేష్, ఇలా కూర్చో. ఆనాడు గాంధీగారు మద్యం మాంసం ఇంగ్లాండ్లో ముట్టను అని శపథం చేసి వెళ్ళాడు. అలాగే మెలిగాడు, నీకు తెలుసుగా, అందుకే ఆయన మహాత్ముడయ్యాడు అంటూ నీతివాక్యాలు చెప్పబోయాడు. విఘ్నేష్కు అర్థమైంది. సరే నాన్న, అర్థమైంది. ఇదిగో విను, నీ మనస్సు సంతోషం కోసం నేను కూడా మాటిస్తున్నాను. ఆ మహాపట్టణంలో నేను కూడా ఎవరితోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ తగవు పడను, తిరగబడను. ఇదిగో నేను కూడా ప్రమాణం చేస్తున్నాను, సరేనా అన్నాడు ఆ బయలుదేరే ముందే. అదుగో ఆనాడు ఆ మహాపట్టణం వెళ్లే ముందే కొడుకు దగ్గర అట్లా మాట తీసుకున్నాడు పట్టాభిరామయ్య.
తనకు చిక్కిన ఆ పదునైన ప్రమాణ ఆయుధంతో కొడుకును గాడిలో కట్టిపడేసి బాగానే నెట్టుకొచ్చాడు ఒక సంవత్సరం పట్టాభిరామయ్య. రెండవ సంవత్సరం మొదలైన మొదటి రోజు విఘ్నేష్ జీతం 30,000కు పెరిగింది. అయినా రోజులు కష్టంగానే గడుస్తున్నాయి. ఆ రోజు కూతురు రోజా స్నేహితురాలు విమల పరుగున వచ్చి కాలేజీకి వెళ్ళేటప్పుడు ఆటోవాడు రోజాతో చాలా అసభ్యంగా ప్రవర్తించాడని, ఏడిపించాడని చెప్పింది. పౌరుషంగా పైకి లేచి బయటకు వెళ్ళడానికి షర్ట్ వేసుకున్నాడు విఘ్నేష్. పట్టాభిరామయ్య కొడుకు దగ్గరికి వచ్చి ఇలా బోధించాడు. ఎక్కడికి వెళ్తావు విఘ్నేష్? వెళ్ళొద్దు, వద్దు. ఇప్పుడేమైంది అసలు? ఆ వెధవడో దాన్ని ఏడిపించాడు అంతే కదా. అది వచ్చాక విషయం అడిగి రేపట్నుండి ఆ దారిలో అసలు వెళ్ళొద్దని చెబుదాం. తండ్రి అన్న ఆ మాటలకు విఘ్నేష్ ఏమాత్రం ఒప్పంద పడలేదు. నేను ఊరుకోను నాన్నా, ఈ విషయంలో పోలీస్ కేసు పెడతాను అన్నాడు కసిగా కోపంగా. వాడలా ఊరుకుంటాడా? కాపు కాసి యాసిడ్ దాడి చేయొచ్చు, లేదా నలుగురు ఆటవాళ్లను పోగేసి నీ చెల్లిని ఊరి చివర కొండల్లోకి తీసుకెళ్ళి ఏదైనా చేస్తే అది చచ్చిపోతే? తండ్రి అలా అంటుండగానే కాసేపటికి కాలేజీ నుండి రానే వచ్చింది రోజా. విషయం తెలిసింది. అమ్మా రోజమ్మ, నువ్వు ఏం చేద్దామనుకుంటున్నావే అడిగాడు తండ్రి. తండ్రి ప్రశ్నలోని పటుత్వాన్ని గ్రహించింది రోజా. కాలేజీ మానేస్తాను నాన్న టక్కున జవాబు చెప్పి ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. మౌనం వహించాడు పట్టాభిరామయ్య. అలా మరో వారం గడిచింది. అదేమిటి నాన్న, జీవితంలో ప్రతి విషయంలో చచ్చిపోతూ బతకమంటావు అడిగాడు విఘ్నేష్. దీన్ని చచ్చిపోతూ బ్రతకడం అనర్రా, సర్దుకుపోతూ బతకడం అంటే చాలా చాలా బాగుంటుంది. నీకు చాలా విషయాలు చెప్పాలి, రా ఇలా కుర్చీ మీద కూర్చో అంటూ తండ్రి పట్టాభిరామయ్య కొడుక్కి కొన్ని గత చరిత్రలు చెప్పడం ప్రారంభించాడు. పట్టాభిరామయ్య తన ఫ్లాష్ బ్యాక్ చిట్టా కూడా విప్పాడు. అతి భయంకరమైన తన గతం పూర్తిగా వివరిస్తూ గుర్తు చేశాడు కొడుక్కి పట్టాభిరామయ్య. దాంతో విఘ్నేష్, నాన్న మీరు చెప్పింది యథార్థమే, కానీ ఇప్పుడు చట్టాలు చాలా పకడ్బందీగా ఉన్నాయి, మనం భయపడవలసిన పనిలేదు అన్నాడు విఘ్నేష్. నువ్వు సంసార బంధం లేని బుజ్జిగాడివిరా. ప్రాణం రూపాయి పావల కన్నా చవకైపోయిన ఈ రోజుల్లో కక్ష, కసి, ద్వేషం, అన్యాయం, దుర్మార్గత్వంల బారిన పడద్దు. హాయిగా బతుకుదాం. జరిగిపోయిన చిన్న పెద్ద నష్టాల్ని మర్చిపో. రాబోయే కష్ట నష్టాలను కూడా మర్చిపోవడానికి సిద్ధంగా ఉండు అంటూ కొడుకు విఘ్నేష్ని చల్లబరిచి ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పాడు. విఘ్నేష్ తండ్రి చెప్పింది ఏమాత్రం నచ్చక అతని వైపు అదోలా చూశాడు. ఏమిటలా చూస్తున్నావు? నీ ఉద్దేశంలో ఏమనుకుంటున్నావో నాకు అర్థమవుతోందిరా. ఈ మహాపట్టణంలో ఏ రోజుకారోజు మన కుటుంబ సభ్యులు నలుగురం ప్రాణాలతో క్షేమంగా ఉండడమే నాకు ముఖ్యం అంటూ కరాఖండిగా చెప్పేశాడు పట్టాభిరామయ్య.
కొన్నాళ్లకు విఘ్నేష్కు దగ్గర సంబంధం చూసి పెళ్లి జరిపించేశాడు పట్టాభిరామయ్య. అయితే అదే విఘ్నేష్ పాలిట శాపమవుతుందని కల్లో కూడా ఊహించలేదు విఘ్నేష్. పెళ్ళైన తర్వాత నెల గడిచాక భార్యతో సినిమాకెళ్ళి రాత్రి ఇంటికి నడిచి వస్తూ ఉంటే వర్షం మొదలైంది. రోడ్డంతా బురదమయం అయింది. అప్పుడే వాళ్ల పక్క నుంచి దూసుకెళ్ళింది టాటా సుమో. విఘ్నేష్ భార్య మల్లిక తెల్లచీర ఖరాబయింది. విఘ్నేష్ ఆగిపోయి వెనక్కి తిరిగి చూశాడు. ముందుకు వెళ్ళిపోయిన టాటా సుమో అలాగే వెనక్కి వచ్చింది. విఘ్నేష్ ఏదో అడుగుదాం అనుకుంటూ ఉండగా తండ్రికి చేసిన ప్రమాణం, భార్య వెనక్కులాగే తత్వం అడ్డొచ్చాయి. అతను ఎర్రినాయుడు, ఎమ్మెల్యే గారి అనుచరుల్లో ప్రథముడు, కుడి ఎడమ భుజం కూడా. ఏందిరా అట్ట సుత్తున్నావు అరిచాడు అద్దాల ఫ్రేమ్ కిందకు దింపి ఎర్రినాయుడు. అన్నా, ఈడు మనల్ని మనసులో తిట్టుకుంటున్నాడన్నా ఎర్రినాయుడిని రెచ్చగొట్టాడు గుబురుమీసాల అనుచరుడు. వికటంగా నవ్వాడు ఎర్రినాయుడు. అంతే, ఎర్రినాయుడు బలవంతంగా వాళ్ళిద్దరినీ కారెక్కించి తన పాత బంగళాకి తీసుకెళ్లిపోయాడు. అనుచరులు ఎర్రినాయుడు కలిసి వాళ్ళిద్దరినీ చాలాసేపు ఏడిపించారు. ఇంటికి వచ్చిన విఘ్నేష్ మల్లిక ముభావంగా గడుపుతున్నారు. పట్టాభిరామయ్యకు ఏదో అనుమానం వచ్చింది. మొత్తానికి వారం నుండి కొడుకు కోడలు ప్రవర్తన అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఏదో పెద్ద సమస్య అని గుర్తించగలిగాడు. విషయం ఏమిటో తెలుసుకునే ప్రయత్నమూ చేశాడు. ఒకరోజు ఇద్దరి దగ్గర కూర్చొని ఇలా అన్నాడు, విఘ్నేష్, సమస్య ఎంత జటిలమైనా ఈ మాయానగరంలో మనం ఏమీ చేయలేంరా. ఒకవేళ చేసినా తెల్లారేసరికి లారీ మన మీదకు యాక్సిడెంటల్గా వచ్చేయచ్చు. ఆ యాక్సిడెంట్లో మనం చచ్చిపోవచ్చు, లేదా రకరకాల సమస్యలతో మన జీవితాలు అల్లకల్లోలం కావచ్చు. అలా ప్రాణాలు పోగొట్టుకోవడం కన్నా అవమానాలు భరిస్తూ బతకడమే బెటరేమో. పిరికి మందు నూరి నూరి బాగా పోస్తున్నాను అని అనుకుంటున్నావు కదూ. వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయిందిరా. మామూలోడు ఎదిరించి నిలబడలేడు. ఈ మాయానగరం సాలగూడురా. ఇదొక చదరంగం, పద్మవ్యూహం. కోడల మల్లిక, అబ్బాయి ఎలాగూ నోరు మెదపడం లేదు, కాస్త నువ్వైనా చెప్పమ్మా, వారం క్రితం ఏం జరిగింది అసలు అడిగాడు కోడల వైపు తిరిగి. ఏం జరగలేదు మామయ్య గారు, అంతా బాగానే ఉంది. కోడలు కొసరి కొసరి అన్న మాటలు బాగానే అర్థమయ్యాయి పట్టాభిరామయ్యకు. తన ట్యూషన్ పనులన్నీ ముగిశాక రాత్రి నడుచుకుంటూ ఇంటికి వస్తున్నాడు పట్టాభిరామయ్య. ఆ రోజు కూడా వర్షం కురిసి వెలిసింది. రోడ్డంతా బురద బురదమయమైంది. మళ్లీ అదే టాటా సుమో. ఈసారి పట్టాభిరామయ్య పంచ ఖరాబయింది బురదతో. పట్టాభిరామయ్య ఆగిపోయి వెనక్కి తిరిగి చూశాడు. ముందుకు వెళ్ళిపోయిన టాటా సుమో అలాగే వెనక్కి వచ్చింది.
అద్దం కిందికి దిగింది. ఒరేయ్, వారం క్రితం తగిలినోడ్లాగే వీడు కూడా పెద్ద వీపీగాడ్లాగే ఉన్నాడ్రా, పిచ్చిగా వికిలిగా నవ్వుతూ అన్నాడు ఎర్రినాయుడు. గురువా, ఆడికీడు తండ్రేమో, వాలకం చూస్తే అట్లనే ఉంది గురువా. ఈ ముసలాడితో మనకు పనేంటి, పోదాం పదా, ఎర్రినాయుడు అనుచరులు నీరసంగా అన్నారు. మారుతి కారు కదలబోతోంది. ఆగండి, వారం క్రితం ఏం జరిగిందసలు, సమాధానం చెప్పి కదలండి అరిచాడు కోపంగా పట్టాభిరామయ్య. దాంతో ఆ అనుచరుల్లో ఒకడు ముందుకు వచ్చి ఇలా అన్నాడు. ఎవడ్రా నువ్వు, మా ఎర్రినాయుడు అన్నతోనే మాట్లాడే ధైర్యమా? అయినా సరదా సరదా విషయం అడిగావు కనుక చెప్తుండా. వారం క్రితం సరిగ్గా ఇదే సమయం, ఇదే వర్షం, ఇదే చోటు, ఇదే బురద. ఆ పిల్ల పేరు వాళ్ళు మాట్లాడుకుంటుంటే మాకెరుకయింది, మల్లిక అంట. వాళ్ళు ఇద్దరితో మేము బాగా ఆడుకున్నాం. ఇంతకన్నా నీకు అనవసరం, ఎల్లెళ్ళు అంటూ చిరాగ్గా అరిచాడు. మల్లిక నా కోడలు, విఘ్నేష్ నా కొడుకు. నిజం చెప్పండి, వాళ్ళని ఏం చేశారు? ఎర్రినాయుడు, నీది తప్పుదారి, నాశనమైపోతావు, పిచ్చిగా కేకపెట్టాడు పట్టాభిరామయ్య. ఓరి, మాకే శాపాలు పెడతావా అన్నా, ఈడు ప్రమాదం చేయగలడు. ఊ అను, పురుగుల మందు పట్టించి రైలు పట్టాల మీద దింపుతాం అంటూ ఎర్రినాయుడిని రెచ్చగొట్టారు అనుచరులు. చెప్పి చేస్తుండ్రు, సిగ్గులేదురా, అనుచరులను తను కూడా రెచ్చగొట్టాడు ఎర్రినాయుడు. అంతే, జరగరాని ఘోరం అన్యాయం జరిగిపోయింది. కడుపులో పురుగుల మందుతో కాసేపట్లో రైలు పట్టాల మీద పడున్న పట్టాభిరామయ్య నిస్సత్తువుగానే జేబులోంచి సెల్ తీశాడు. నాయనా విఘ్నేష్, నేను కాసేపట్లో చచ్చిపోతానురా, కానీ ఒకందుకు సంతోషిస్తున్నాను బాబు. ఈ మహాపట్టణంలో నువ్వు నన్ను పోగొట్టుకుంటున్నావు గాని నిన్ను నేను పోగొట్టుకోవడం లేదురా. అలా నేనే మహా విజయం సాధించానురా. నీ పాలిట, నీ భార్య పాలిట యముడు ఆ దుర్మార్గుడు ఎర్రినాయుడు. ఆడే నా పాలిట కూడా కాల యముడయ్యాడు. మీ ఇద్దరి గురించిన విషయం నాకు తెలిసినందుకే నాకు పురుగుల మందు పట్టించి రైలు పట్టాల మీద పడేశాడు. బాబు వద్దురా, ఏమీ ఆలోచించొద్దు. పోలీసులు ప్రశ్నిస్తే అడిగి ఏదో చెప్పేసి నువ్వు నీ పెళ్ళాం తల్లి చెల్లితో పారిపోండ్రా అంటూ ఒక పక్కకు ఒరిగిపోయిన పట్టాభిరామయ్య చేతి నుండి సెల్ జారిపోయి కింద పడిపోయింది. ఈ సంఘటన ఇలా జరిగిన 4 గంటల తర్వాత శవాన్ని గుర్తుపట్టండి గుర్తుపట్టండి అంటూ గుమికూడని జనాన్ని అడిగారు పోలీసులు. మా నాన్నే పట్టాభిరామయ్య, అక్కడ చేరిన వారిలో కలిసిపోయి ఉన్న విఘ్నేష్ నెమ్మదిగా చెప్పాడు కళ్ళు తుడుచుకుంటూ. ఎలా చనిపోయాడంటారు? ఎవరైనా శత్రువులున్నారా? మళ్ళీ ప్రశ్నించారు పోలీసులు. ఎవరూ లేరు. అప్పుల బాధ భరించలేక చచ్చిపోతానని అనేవాడు. చివరికిలా పురుగుల మందు తాగి తనకు తానే ఎవరి బలవంతం లేకుండా ఆత్మహత్య చేసుకున్నాడు అన్నాడు రోదిస్తూ విఘ్నేష్. పోలీసులు చేయవలసిన కార్యక్రమాలన్నీ ముగిశాక శవాన్ని తనకు అప్పజెప్పాక బాధతో కార్యక్రమాలన్నీ పూర్తి చేశాడు విఘ్నేష్. ఆ రాత్రే భార్య, చెల్లి, తల్లితో రైల్వే స్టేషన్కి వచ్చాడు. ఆ మాయానగరానికి దూరంగా వెళ్ళిపోవాలనేది విఘ్నేష్ ఆలోచన.
వివాహ బంధమంటూ ఒకటి ఏర్పడ్డాక గతంలో ఉండే పౌరుషం, కసి, పట్టుదల అన్నీ చచ్చిపోయాయి విఘ్నేష్లో. కానీ తాను ఎక్కవలసిన రైలు ఇంకాసేపట్లో వస్తోంది అనగా విఘ్నేష్ భార్య మల్లిక అక్కడ బల్ల మీద కూర్చుని తదేకంగా ఒక దృశ్యం చూడసాగింది. ఒక చీమ తనకన్నా 4 రెట్లు పెద్దదైన పంచదార పలుకును తన గమ్యానికి చేర్చే ప్రయత్నంలో దొర్లిస్తోంది. ఆ పలుకు తన దారిలో అడ్డొచ్చిన ఎత్తుపల్లాలకి జారి జారి ఎక్కడికో వెళ్ళి పడిపోతోంది. అయినా రెట్టించిన ఉత్సాహంతో వెనక్కి వెళ్ళి ఆ పలుకును మళ్లీ గమ్యానికి చేర్చే మొక్కవోని దీక్షా ప్రయత్నం అలా అలా చేస్తూనే ఉంది. మళ్లీ మరింత మరింత పాతాళానికి జారిపడిపోతోంది. అయినా మళ్ళీ మళ్ళీ అదే అదే ప్రయత్నం. చిట్ట చివరికి విజయం సాధించింది. ఆ పంచదార పలుకును తాను అనుకున్న గమ్యానికి చేరవేసింది. చీమ చాలా చిన్నది. ఆ పంచదార పలుకు దానికన్నా 10 రెట్లు పెద్దది. ఇది ఎలా ఎలా సాధ్యం? ఈ సంఘటన తదేకంగా చూడడంతో మల్లిక శరీరం జలధరించినట్లు అయింది. ఏదో కర్తవ్యం బోధపడినట్లు అయింది. ఆ సమయంలోనే ఎక్కవలసిన రైలు అప్పుడే వచ్చి ప్లాట్ఫామ్ మీద ఆగింది. అందరూ కదిలి రైలు ఎక్కబోతున్నప్పటికీ మల్లిక మాత్రం కదల్లేదు, చలించలేదు, పైకి లేవలేదు. రామల్లిక, ఏమిటలా ఉండిపోయావు? రైలు కదులుతోంది, త్వరగా రా! చాలా గట్టిగా అరిచాడు విఘ్నేష్. ఒరే విఘ్నేష్, ఇక్కడికొచ్చి మీ నాన్నగారిని పోగొట్టుకున్నాను. ఇక్కడ వద్దురా, దూరంగా వెళ్ళిపోదాం, రైలు కదులుతోందిగా, మల్లికను త్వరగా రమ్మన్రా, విఘ్నేష్ తల్లి కంగారు పెట్టింది. అన్నయ్య, ఈ మహాపట్టణం చాలా భయంకరంగా కనిపిస్తోంది. మనం ఇక్కడ ఉండొద్దు అన్నయ్య, వదిన కదలడం లేదు, త్వరగా రమ్మని పిలువు, చాలా బాధగా కంగారుగా అంది రోజా. ఆగండి, మీ బాధలు కంగారులు అన్నీ కట్టిపెట్టండి. ఎక్కడికి వెళ్ళినా ఎంత దూరం వెళ్ళినా ఈ మనుషులే ఉంటారు. అందుకనే ఇక్కడే ఉండి చచ్చే వరకు పోరాటం చేయాలనే నిర్ణయానికి వచ్చాను. కెరటం సైతం పడిలేస్తూ తీరానికి చేరుతుంది, అలాగే మనిషి కూడా అంటూ విఘ్నేష్ భార్య మల్లిక గట్టిగా అరిచింది. ఖచ్చితమైన అభిప్రాయంతో పైకి లేచి కంచుగంటలా మాట్లాడిన మల్లిక మాటలకు విస్తుపోయారు మిగిలిన ముగ్గురు. కదులుతున్న ట్రైన్ నుంచి దిగిపోయి మల్లికను చేరారు. ఆమె వదనం ఏదో సాధించాలన్న గుర్తుగా ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. నేను మహిళా సంఘాలు, స్త్రీవాద సంఘాలు, అభ్యుదయ సంఘాల సమాలోచనతో ఆ ఎర్రినాయుడి ఇంటికి వెళ్తాను. అందరం అక్కడ ధర్నా చేసేలా చేస్తాను. వాడికి సంకెళ్ళు వేసి లాక్కొని తీసుకుపోతున్న ఆ దృశ్యం అన్ని టీవీ ఛానళ్లలో రాష్ట్ర ప్రజలంతా చూడాలి. తర్వాత జరిగేది కాలమే నిర్ణయిస్తుంది. ఇదే నా నిర్ణయం. ఓ వీర వనితలా ఉరుము ఉరిమినట్లు అంది మల్లిక. అంతే, ఆమెలో సాహసానికి, వీరత్వానికి, ధీరత్వానికి, తెగింపుకి ఆశ్చర్యపోయారు ఆ ముగ్గురు. ఆమెలో వాళ్ళకి ఓ వీరనారి ఝాన్సీ కనపడుతోంది. ప్రతీకారం తీర్చుకున్న ఓ ద్రౌపది కనపడుతోంది. ఎర్రిరాయుడి ఇంటికి త్వరగా చేరి అతన్ని బజారుపాలు చేయాలన్న దృఢ సంకల్పంతో ముందుకు పడుతున్నాయి మల్లిక అడుగులు. ఆమె కుటుంబ సభ్యులందరూ మరింత ధైర్యం తెచ్చుకొని ఆమెను అనుసరించారు.
ఆడది అగ్నికణమైతే ఈ దూది ప్రపంచం భగ్గుమనక తప్పదు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.